Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి లాసెట్ ఫలితాలు అయితే కనుక మనకి విడుదలయ్యాయండి. సో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చెక్ చేసుకోవాల్సి ఏంటనేది. అంతకన్నా ముందుకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా వెయిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, క్రోమ్ ఓపెన్ చేసి TG LAWCET enter చేస్తే కనుక మనకి ఇక్కడ ఫస్ట్ ఉంది కదా, సో ఇదైతే క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఫస్ట్నే లింక్ అయితే ఇచ్చాడండి. ఇక్కడ ఉంది కదా డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్. సో ఎవరైతే కనుక అప్లై చేస్తున్నారో 2024లో లాసెట్ అండ్ పీజీఎల్సెట్కి సంబంధించి మనకి ర్యాంక్ కార్డ్స్ అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు చెక్ చేసుకోవడానికి. సో ఒకసారి లింక్ క్లిక్ చేసి చూద్దామండి. సో ఇక్కడ చూస్తే మనకి లాసెట్ హాల్ టికెట్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడైతే LAWCET hall ticket number and candidate యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ఇక్కడ వ్యూ ర్యాంక్ కార్డ్ అని క్లిక్ చేస్తే కనుక మనకి సంబంధించిన రిజల్ట్స్ అయితే కనుక ర్యాంక్ కార్డ్ అయితే కనుక ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఫ్రెండ్స్ మనం చెక్ చేసుకోవచ్చు ర్యాంక్ కార్డ్ని. సో అప్డేట్ అయితే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో. Okay friends, thank you, thanks for watching.